మన మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి తనయుడు బాలకృష్ణ గారు గొప్ప నటుడు రాజకీయవేత్త వారి అరవై ఐదో పుట్టినరోజు జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ ఆఫీసు నందు బాలయ్య ఫ్యాన్స్ వారి ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగింది వారు నుండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని రాజకీయంలో ఉన్నతి పదవులు అలంకరించాలని మంచి మహోన్నత వ్యక్తిగా ఈ రాష్ట్రానికి సేవలు చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు చేస్తారు తారక రామారావు గారి అభిమానులుగా అలాగే బాలయ్య బాబు గారు అభిమానులుగా మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం ఫ్యాన్స్ ద్వారా అయితే పార్టీ ద్వారా అయితే ఎనలేని కృషి చేస్తున్నాం అందరికీ ఆర్థిక సహాయాలు కూడా చేస్తున్నాం ఫ్యాన్స్ ద్వారా హాస్పిటల్లో పళ్ళు పాలు రుచులు ఇవన్నీ చేస్తున్నాం ఏమన్నా రోగులకి ఇబ్బంది వచ్చినా వాళ్ళకి సహాయకారాలు చేస్తున్నాం ఆ సారు అంజుబాబు గారి ఆధ్వర్యంలో రెండు వేల పద్నాలుగులో కూడా హాస్పిటల్లో సేవ కూడా మా ఫ్యాన్స్ ద్వారా వేయించాం మేము గవర్నమెంట్ హాస్పిటల్లో అంత డెవలప్ అయిన హాస్పిటల్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక అంత కళాహీనం చేసేది హాస్పిటల్ ఏసీలు వేయించారు అంజబాబు గారి టైంలో ఎంతో డెవలప్ చేశారు హాస్పిటల్నే ఇప్పుడు ఈ హాస్పిటల్లో కూడా ఇప్పుడు వెళ్ళి మేము వృద్ధులకి రోగులకి పళ్ళు పాలు రొట్లు పంచుతున్నాం હા પોલીસ તો માર ના દેવાનું બહુ બહુ